Hi friends, dandalu. ఈ పొద్దు నిజంగానే చాలా సంతోషంగా ఉందప్ప. ఎలాంటారా, ఇన్స్టాగ్రామర్ అంటే హొసూర్లా చాలా తక్కువ ఉండింది. మా బార్బర్ భరత్ అని ఓపెన్ చేసిరే, ఆ మిటక ఎవరు కనబడుతూనే ఉండలేదు. హాయ్ ఫ్రెండ్స్ దండాలని మేము వస్తుంది. ఆ వచ్చిన మిటక అద్భుతంగా హొసూరు బావ, హొసూరు అల్లుడు, హొసూరు బావా మచ్చ, బాగలూరు చిన్నోడు, తల్లి చిన్నోడు, బేలగంటపల్లి చిన్నోడు, డైనీకోట చిన్నోడు, మీ డైనీకోట అమ్మాయి, చీకనపల్లి చిన్నోడు, తట్టనపల్లి బా బావ, అబ్బా ఆ చిన్నోళ్ళు అందరూ వస్తూ ఉండారప్ప. హొసూరు రైతు బిడ్డ, అగలకోట బిడ్డ, అగలకోట అమ్ము, తిరిగా మన ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉండే పండుగలు, సంస్కృతి, సంప్రదాయాలు హొసూరు కన్నడిగా అని చెప్పేసి మన బేలగొండ ప్రాంతంలో ఒక ఆయన వేస్తూ ఉండారు. చాలా బాగుంటుంది. దేవస్థానాలు, దీపాలు, దీపాలు మెరగిన్లు ఇవంతాను. మన తల్లి చిన్నోడు, మీ తల్లి చిన్నోడు అయితే చాలా అద్భుతంగా పనసిత్తుల గురించి, పనస పండు గురించి ఎంత బాగా వర్ణిస్తారో అవంతా చూస్తూ ఉంటే ఎంత సంతోషం అవుతుందో. నిజంగానే ఇప్పుడు నిజమైన ఒక రూపు మా హొసూరు ప్రాంతానికి వచ్చింది. సూళగిరి, డెంకినికోట, హొసూరు, అంచెట్టి, వేపనపల్లి ప్రాంతాల్లో ఉండే మనోళ్ళందరూను మీ చేతిలోనే ఉందప్ప. మీ చేతిలో మీ పవర్ ఉంది. ఇన్స్టాగ్రామ్లో మంచి మంచి వీడియోలు, కాన్సెప్ట్లు ఎత్తుకోండి. దేవస్థానాలు కానీ, స్కూళ్ళ గురించి కానీ, హాస్పిటల్ గురించి కానీ, మన పల్లెల్లో జరిగే సంప్రదాయ పండుగల గురించి కానీ వీడియోల రూపంగా బయట పెట్టండి. అక్కడ ఏమేమి జరుగుతుందో చెప్పండి. మన ప్రాంతంలో జరిగేది మనమే చూపించాల. మన ఊరు మనకు దేవాలయంతో సమానము. చాలా సంతోషము. అందరికీ మా శుభాకాంక్షలు. జై జనసేవ అని చెప్పేసి సిఎస్డి చేతన్ను వాళ్ళు ఓపెన్ చేసిండారు. మా భరత్ ఏవో సే సేవా సంఘం చేస్తూ ఉండారు. డీకల్ రాజు గారు చేస్తూ ఉండారు. అక్కడే బీచ్ సంతోషం చేస్తూ ఉండారు. ఒక్కొక్కరుగా బయటపడి మా ప్రాంతాల్లో వాళ్ళ చేతులైనంత వరకు ఏమో ఒకటి ముందుకొచ్చి దిగుబడి చేస్తూ ఉండారు. చాలా సంతోషము. రాండా మా ప్రాంతాల్లో చాలా జనంకి నాకు తెలిసి ఒక్కొక్కరు అకౌంట్లను ఇన్స్టాగ్రామ్లో పోయి చూడండి, వెయ్యి జనము, రెండు వేల జనం ఫాలోవర్స్ ఉండారు. మీరేమనుకుంటారంటే మమ్మల్ని పోయి ఎవరు చూస్తారు, మమ్మల్ని అంతా ఏమన్నా చూస్తారా, మా ఎవరు మంచి మంచి వాళ్ళుగా ఫేమస్ అయ్యే వాళ్ళకి చూస్తారనేది అది తప్పు. మీ ఊర్లో జరిగే ఏం కార్యక్రమాలు అనగా మీరు ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తూ ఉండండి. మంచిదే చేయండి, తప్పేం లేదు. దేవస్థానాలు, పండుగలు, పబ్బాలు ఇట్లా ఒకటి చేయండి. భగవంతుడు ఒకటి కరుణిస్తే మీరు ఒక టైంలో అందరికీ ముందు పోయిస్తారు. యాదో ఒక వీడియో మిమ్మల్ని అంతా తొడకపోతుంది. ఇప్పుడు చూడండి, శివరాత్రి పన్నాడు ఒకే ఒక హొసూరు సేవా సంఘం అని చెప్పేసి సిగ్నల్స్ గేర్లో పోయి మా షణ్ముఖం గారి దగ్గర ఓపెన్ చేసి వస్తుంది. వాళ్ళు నన్ను వీడియో చేసి పిలిచి నేను వాళ్ళకు ఒక సేవా సంఘం అని ఓపెన్ చేసి వస్తుంది. ఇప్పుడు ఆయన పదకొండు వేల జనం ఫాలోవర్స్తో ముందుకు పోతా ఉన్నాడు. నాలుగు నెలలకు పదకొండు వేల జనం ఫాలోవర్స్ సంపాదించుకున్నాడు. కష్టే ఫలి అంటారు పెద్దోళ్ళు. కష్టపడితే తప్పకుండా ఫలితం సిక్కుతుంది. ధన్యవాదాలు, శుభాకాంక్షలు. జై తెలుగు తల్లి, జై భారత్ మాత.